హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు టాపిక్ ఏంటంటే నా యూట్యూబ్ ఛానల్ subscribe count పెరగాలంటే ఈ సెట్టింగ్స్ అనేది మీరు ఆన్ చేసుకోవాలి. ఆ సెట్టింగ్స్ ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. ముందుగా మీరు డాష్బోర్డ్ మీద క్లిక్ చేస్తారు. క్లిక్ చేసిన తర్వాత ఇలాగ నా ఛానల్ అనేది జై భారత్ అని ఉంది. అలాగే ఇక్కడ నుంచి మీరు ఇక్కడ చూస్తున్నట్టయితే నా యొక్క లోగో ఉంది కదా, దాని మీద క్లిక్ చేస్తారు. ఇక్కడ లోగో మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి, ఇక్కడ సింబల్ ఒకటి ఉంది, ఎడిటింగ్ సింబల్, దాని మీద క్లిక్ చేస్తారు. క్లిక్ చేసిన తర్వాత హోమ్ ట్యాబ్ ఉంది కదా కిందన, ఆ హోమ్ ట్యాబ్ని క్లిక్ చేస్తారు. చూసుకుంటారు ఇక్కడ ఇవన్నీ ఆఫ్లో ఉంటాయి, మీ వీటిలో ఆఫ్లో ఉంటే మీరు ఆన్లో చేసుకోవాలి. ఇంకా ఇందులో చూస్తే ఇంకా మోర్ సెట్టింగ్స్ ఉంటాయి కదా, మోర్ సెట్టింగ్స్ అనేది మనం ఆన్ చేసుకోవాలి. చూసుకోండి ఇక్కడ videos, shorts, live streams, all content recommend అని ఉంది. ఇవన్నీ ఆన్లో ఉండాలి. ఇవన్నీ ఆన్లో ఉంటే మనకి subscribe count అనేది పెరుగుతుంది. దీన్ని మనం సేవ్ చేసుకోవాలి. ఓకే, సేవ్ అయిపోయింది. నెక్స్ట్ ఇంకో సెట్టింగ్ చూస్తున్నట్టయితే మరొక సెట్టింగ్ కామెంట్లోకి వెళ్తారు. కామెంట్లోకి వెళ్ళిన తర్వాత పైన మీకు ఒకటి ఉంటుంది, ఇక్కడ రెండు అని కనిపిస్తుంది కదా, ఇక్కడ మీరు క్లిక్ చేయాలి. ఇక్కడ క్లిక్ చేస్తే ఇక్కడ ఫిల్టర్స్, కామెంట్ టైపు ఉంటుంది. మనం ఏం చేస్తలేదు. లాస్ట్కి వెళ్తే ఇక్కడ మనం subscribe count ఇవి కంపల్సరీ కూడా మనం ఇవ్వాలి. 100 అయితే 100 సబ్స్క్రైబ్ ఉంటే 100 మీద క్లిక్ చేయాలి. 1K ఉంటే 1K, 10K అయితే 10K, 100 అయితే 100. మనకి 500 దాటలేదు, 1K రాలేదు కాబట్టి 100 నేను సెలెక్ట్ చేసి చూజ్ చేసుకున్నాను. ఓకే, అప్లై కొట్టా. ఓకే, ఇవండి సెట్టింగ్స్. మరొక టాపిక్తో మేము ముందుంటా. నా ఛానల్ కానీ మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయకండి. ఓకేనా? Thank you for watching.